Telangana రాష్ట్రంలో అయితే రాజకీయాలు వాడివేడిగా సాగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మీరా మేమా నువ్వా నేనా అన్న విధంగా మూడు పార్టీలు అయితే కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. రోజు రాజకీయ విమర్శలకు తావు లేకుండా రోజుకు ముఖ్యమంత్రి స్థాయి నుండి ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, విపక్షాలు, ప్రభుత్వం అందరూ కలిసి పిల్లలను టీవీల ముందు కూర్చోకుండా, పిల్లలకు వార్తలు చూపించకుండా, పిల్లలకు జనరల్ నాలెడ్జ్ అనేది తెలియకుండా చేస్తూ ఉన్నారు అనేది నిజం. అయితే పదే పదే ఇక్కడ ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తా ఉన్నాడంటే, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పిండు. అంటే ఆ యొక్క మాటలకు నిజం అనిపించేలా భారతీయ జనతా పార్టీ చకచక చకచక తన అడుగులను వేస్తుంది. ఒకానొక సమయంలో హైదరాబాద్ అంటే ఎంఐఎం కంచుకోట అన్న కాడి నుండి అదే ఎంఐఎంకి సంబంధించినటువంటి ముస్లిం మహిళలు పూర్తి స్థాయిలో మాధవిలత ఎవరైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉందో ఆమెతో సెల్ఫీలు దిగడం కూడా కలకలం రేపింది. అంటే భారతీయ జనతా పార్టీ ఉంది ఆడా అని చెప్పి నిరూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ నుండి గతంలో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ నేత నాంపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఫెరోజ్ ఖాన్ వాక్యాలు కూడా చాలా దుమారం రేపుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. నేను అసదుద్దీన్పై పోరాటం చేస్తూనే ఉంటాను, చేస్తానే ఉంటాను, కానీ నా క్యాప్టెన్ ఏది చెప్తే అది, అక్కడ అసదుద్దీన్ని గెలిపించాలి అని చెప్పి అధిష్టానం చెప్పింది. అందుకే అసదుతో పాటు నేను పనిచేసి అసదుని గెలిపించే ప్రయత్నం చేస్తా అని చెప్పిండు. మరొక విషయం ఏంటంటే అక్కడ అధిష్టానం ఏం చెప్పిందంట అంటే, ఎంఐఎం మనతో ఇప్పుడు దోస్తీ కదా, అందుకే మనము ఇక్కడ పూర్తి స్థాయిలో అసదుద్దీన్కి సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పింది అంటూ కూడా ఫెరోజ్ ఖాన్ ఒక వివాదాస్పద వాక్యాలు చేశాడు. అదే ఫెరోజ్ ఖాన్ గురించి తెలుసు మనకు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి వ్యక్తి ఆయన, ఆ వ్యక్తిత్వం కూడా అలాంటిది. అయితే దీంట్లో పెద్ద చిక్కు ఏమొచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం, బీఆర్ఎస్, బీజేపీ నాలుగు పోటీ చేస్తే కాంగ్రెస్ ఎలాగో అక్కడ అభ్యర్థిని, డమ్మీ అభ్యర్థిని పెడుతుంది, అక్కడ అసద్కి యూజ్ అయ్యేటట్టు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా చీల్చేటువంటి అవకాశాలు ఉంటాయి ముస్లిం ఓట్ బ్యాంక్ని. కానీ వాళ్ళు అక్కడ ఎంఐఎం ఎంత తెలివిగా ఉంటుంది అంటే ప్రజలారా, ఎంఐఎం ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, ఎంఐఎం ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మా కాళ్ళ ముందల మోకరిల్తారని అక్బరుద్దీన్ అన్నా కూడా లేదు లేదు ఎంఐఎం మా దోస్తే అని కాంగ్రెస్ చెప్తూనే ఉంటుంది, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం చెప్తూనే ఉంటారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇది ముస్లింలకు సంబంధించినటువంటి పార్టీ అని అనుకుంటా. అంటే ఈ అన్ని పరిణామాలు చూస్తే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో వాడివేడి చర్చ అయితే సాగుతూ ఉన్నది. అసలు 17 స్థానాలలో ఎవరెన్ని స్థానాలు అయితే ఇక్కడ హాట్ సీట్గా సికింద్రాబాద్ పార్లమెంట్ ఉన్నది. సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ నుండి ఆయన కేంద్ర మంత్రి, తర్వాత ఇక్కడ పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే సికింద్రాబాద్కైనా, తర్వాత Danam Nagender Khairatabad sitting MLA BRS నుంచి కాంగ్రెస్లోకి అయినటువంటి వ్యక్తి. అయితే పదే పదే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఏమిచ్చింది, ఏం చేసింది, ఏం చేసింది అన్న దానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు రిలీజ్ చేసినటువంటి, అయితే ముఖ్యంగా ఇక్కడ రిలీజ్ చేసిరంటే కిషన్ రెడ్డి గారు దగ్గరుండి ఏమేమి ఇచ్చిరో కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఒకసారి భారతీయ జనతా పార్టీపై బురద చల్లేటువంటి కాంగ్రెస్ నేతలకు ఈ యొక్క చెంపపెట్టులాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు క్లియర్గా విత్ ఎన్ని కోట్లు ఇచ్చారు అనేది కూడా రాశారు. అయితే హైదరాబాద్ నగరంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టు వివరాలు: రీజనల్ రింగ్ రోడ్ 26,000 కోట్ల రూపాయలు, 26,000 కోట్ల రూపాయలు దేనికి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం? రీజనల్ రింగ్ రోడ్కి ఇచ్చింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ 627 కోట్లు, అంబర్పేట ఫ్లైఓవర్ 266 కోట్లు, ఆరాంఘర్ టు శంషాబాద్ 6 వరుసల రహదారి 283 కోట్లు ఇచ్చింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ అంటే డెవలప్మెంట్ కోసం 719 కోట్లు ఇచ్చింది. అయితే చెర్లపల్లి రైల్వే స్టేషన్లో కొత్త టెర్మినల్ అంట 221 కోట్లు. హైదరాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 336 కోట్లు ఇచ్చింది. కాచిగూడ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 422 కోట్లు ఇచ్చింది. Indian Railway Institute of Finance Management కోసం 100 కోట్లు ఇచ్చింది. రైల్వే మ్యూజియం కోసం 40 కోట్లు ఇచ్చింది. అంటూ కూడా క్లియర్గా భారతీయ జనతా పార్టీ కేంద్రం ఏమిచ్చింది అనే దానికి ఎందుకు ఇది అనేది ఒకసారి తర్వాత మాట్లాడుకుందాం. ఎంఎంటిఎస్ ఫేజ్ 2 కోసం 553 కోట్లు ఇచ్చింది. ఎంఎంటిఎస్ ఫేజ్ 2 యాదాద్రి వరకు విస్తరణ 2023 మరియు 2024 బడ్జెట్ కేటాయింపుల్లో 600 కోట్లు ఇచ్చింది. హైదరాబాద్ మెట్రోకు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ రూపాయలు 1198 కోట్లు విడుదల, 1458 కోట్లు ఇచ్చింది. ఇక్కడ ఈఎస్ఐసి మెడికల్ కళాశాల ఆసుపత్రి నిర్మాణం కోసం సనత్ నగర్లో 1438 కోట్లు మళ్ళీ ఇచ్చింది. ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం కోసం మళ్ళీ సనత్ నగర్లోనే 663 కోట్లు ఇచ్చింది. అయితే ఇక్కడ ఎయిమ్స్ బీబీ నగర్ గురించి 1366 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. National Animal Resource Facility for Biomedical Research Centre కోసం 346 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. National Institute of Pharmaceutical Education and Research NIPER 302 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. హైదరాబాద్ నగరంలో 236 బస్తీ దవాఖానాలు ఏర్పాటు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ వెల్నెస్ సెంటర్లు, ఆయుష్ సెంటర్లు అంటూ కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది బ్లాక్గా ఉన్నది. National Centre for Disease Control NCDC కోసం 30 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. CSIR IICT Hyderabad నందు పెట్రోకెమికల్స్ విభాగంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రం ఏర్పాటు 10 కోట్ల రూపాయలు. ఐఐటి హైదరాబాద్ 2014 మరియు 2015 నుండి జనవరి 2023-24 వరకు 2048 కోట్లు. అంటే ఇక్కడ తెలంగాణలోని కేంద్ర విశ్వవిద్యాలయాలకు అందించిన ఆర్థిక సహాయం 2014 నుండి 15 అక్టోబర్ 2022-23 వరకు Maulana Azad National Urdu University, University of Hyderabad, the English Foreign Languages యూనివర్సిటీకి 4,508 కోట్ల రూపాయలను, ఉస్మానియా యూనివర్సిటీలో 2 ఎస్సీ హాస్టళ్ల నిర్మాణం, బాలురు అండ్ బాలికలు 30 కోట్లు, జిహెచ్ఎంసీ సికింద్రాబాద్లలో 1.52 లక్షల పిఎం ఆవాస్ యోజన ఇళ్ల నిర్మాణం 2,675 కోట్లతోటి, హైదరాబాద్ సికింద్రాబాద్లలో 5 ఖేలో ఇండియా సెంటర్ల ఏర్పాటు 17 కోట్లు. ఖేలో ఇండియా పథకంలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో synthetic track, synthetic tennis court, మహిళల కోసం ప్రత్యేక స్విమ్మింగ్ పూల్ వంటి సౌకర్యాల కల్పన కోసం 14 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. Sardar Vallabhbhai Patel National Police Academy కోసం 187 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. నిర్భయ ఫండ్ క్రింద హైదరాబాద్ సేఫ్ సిటీ ప్రాజెక్టుకు అందించిన నిధులు 123 కోట్లకు. Centre for Composition Characterization of Materials, Dept of Atomic Energy Hyderabad 106 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకం అని చెప్పి పదే పదే మొత్తుకునేటువంటి కొంతమంది నాయకులు ఉంటారు. ఆ నాయకులకు చెంప పెట్టలేక భారతీయ జనతా పార్టీ ఏం చేసుకుంటూ వచ్చిందయ్యా అంటే ఒకసారి చూడొచ్చు. ఇక్కడ Qutb Shahi heritage park, Paigam tombs, Hayat Bakshi mosque, Raymond tombs కలుపుతూ హెరిటేజ్ సర్క్యూట్ అభివృద్ధి కోసం 97 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ట్యాంక్ బండ్ వద్ద facade illumination, sound and light show ఏర్పాటు కోసం 45 కోట్లు ఇచ్చినటువంటి వాటి. గోల్కొండ ఫోర్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో facade illumination, sound light show ఏర్పాటు 12 కోట్ల రూపాయలు. గోల్కొండ కోట మీద 16 కోట్ల రూపాయలు. ట్రైబల్ మ్యూజియం కింద 34 కోట్ల రూపాయలు. చార్మినార్ కింద చార్మినార్కి ఎంత ఇచ్చిందండి? 3 కోట్ల రూపాయలు. మింట్ మ్యూజియం, ఎపిగ్రఫీ మ్యూజియం కోసం 20 కోట్ల రూపాయలు. సంగీత నాటక అకాడమీ దక్షిణ భారత సాంస్కృతిక కేంద్ర గాన గంధర్వ ఘంటసాల కళామండపం కోసం 10 కోట్ల రూపాయలు. సైన్స్ మ్యూజియం 203. మొత్తానికి డిఫెన్స్ కోసం 1,14,976 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ 1,60,895 కోట్లు, 1,60,895 కోట్లు ఇచ్చింది. ఇంకా దీంట్లో చాలా ఉన్నాయి అని చెప్పి కూడా మరొకటి. అయితే ఇక్కడ డెవలప్మెంట్ కోసం ఏమేమి ఇచ్చింది చూసిర్రు కదా ప్రజలారా. కాంగ్రెస్కి చేతగాక కాంగ్రెస్ ఊ అంటే ఆ అంటే ఏం చేస్తుర్రు మీరు, ఏం కథ మీది, ఏం తెచ్చిర్రు, ఏమి ఇచ్చిర్రు అని మాట్లాడేటువంటి నాయకులు సన్నాసులారా, ఇది ఇచ్చింది 1,60,897 కోట్ల రూపాయల్ని, 897 కోట్ల రూపాయల్ని పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఇచ్చిందంటే 1,60,897 కోట్లను ఇచ్చింది. అలాంటిది కాంగ్రెస్ పార్టీ విమర్శ చేయడానికి కూడా కనీసం సిగ్గు లేకుండా ఎలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల మీద, భారతీయ జనతా పార్టీగా మరోసారి మోడీ సర్కార్ అని చెప్పినటువంటి వ్యక్తుల మీద ఇక్కడ మరోసారి అబ్కీ బార్ 400 పార్ అనేది నిజానికి కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కదాని మీద ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా అని ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి దానికి ఇచ్చింది. అయితే కిషన్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో ఏది విమర్శలు చేస్తూ ఉన్నారు. కిషన్ రెడ్డి మీద ఇప్పటి వరకు ఏమైనా ఓటుకునేట్టు కేసు, దొంగతనం కేసు ఉన్నదా? ఓటుకు అమ్ముడు పోయినటువంటి ఏమైనా దాఖలాలు ఉన్నాయా? ఆయన తెలంగాణ రాష్ట్రం రాకముందు నుండి తెలంగాణ రాష్ట్రం కోసం భారతీయ జనతా పార్టీ అధిష్టానాన్ని ఒప్పించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకుడు. ఆయన బయట చదువుకొని ఆఫీస్ బాయ్గా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అక్కడ ఉన్నటువంటి భవన్లో ఆయన చదువుకుంటూ అక్కడ భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడ ఈరోజు ఆయన ఆఫీస్ బాయ్ నుండి కేంద్ర మంత్రి అయ్యారు అంటే అది భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం, ఇంకా ఏ పార్టీలో సాధ్యం కానటువంటి పరిస్థితి. ఏం చెప్తా ఉన్నారు తెలంగాణ సమాజానికి, ఏం చెప్పదలుచుకున్నారు మీరు? కేంద్ర మంత్రిగా ఆయన వెళ్ళిన తర్వాత ఇన్ని ఫండ్లు వచ్చినాయి, 1,60,897 కోట్లు వచ్చింది. సికింద్రాబాద్ పార్లమెంట్లో పద్మారావు గౌడ్, కిషన్ రెడ్డి మధ్యలోనే పోటీ ఉండబోతా ఉన్నది అనేది నిజం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గ్రౌండ్లోకి వెళ్ళినాం కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నాం. అయితే భారతదేశానికి మరోసారి అబ్కి బార్ 400 పార్ మోడీ సర్కార్ అనేది ఎందుకో వాస్తవంగా కనిపిస్తూ ఉన్నది. ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ తెలంగాణలోని ప్రభుత్వ రంగ సంస్థలకు కార్పొరేషన్లకు ఇచ్చిన రుణాలు ఏమేమి అంటే అంశాలు: బడ్జెట్ లోపల తీసుకున్న అప్పులు మార్చి 2023 వరకు 3,66,306 కోట్లు, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ రుణాలు 81,018 కోట్లు, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ఇచ్చిన రుణాలు 89,865, నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నిధులు గత 8 సంవత్సరాల కాలంలో 23,948 కోట్లు, బ్యాంకుల నుండి తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థల కార్పొరేషన్లు ఇచ్చిన 1,39,945 కోట్లు. తెలంగాణలోని హుడ్కో నుంచి తీసుకున్న రుణాలు 18,364 కోట్లు. NABARD, RIDF, WIF, FPF, NIDA, CFF నుంచి తీసుకున్న రుణాలు 3,37,800 187 కోట్లు. 50 సంవత్సరాల వడ్డీ రహిత రుణాలు 2,359 కోట్లు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ways and means advances WMA 2,30,922 కోట్లు. ఇది భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చింది అంటే దాదాపు ఇంతగానం ఫండింగ్ ఇచ్చింది, ఇంతగానం రుణాలు ఇచ్చింది. దీన్ని చెప్పకుండా భారతీయ జనతా పార్టీపై విషం కక్కేటువంటి నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో తిండి తిని భారతీయ జనతా పార్టీలో ఉండి అవసరాలు తీర్చుకొని బయట పార్టీలకు పోయినటువంటి వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా కిషన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎంపీ అభ్యర్థులను టార్గెట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కావచ్చు. మొత్తానికి ఇక్కడ 17 సెగ్మెంట్లలో ఒకసారి మాట్లాడుకుందాం ప్రజలారా. ఎవరు ఎన్ని గెలిచే అవకాశం ఉన్నది, ఏడేడా టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నది, ఏడేడా టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నది. మొదటగా సికింద్రాబాదే వేసుకుందాం. వీళ్ళు అంటే సికింద్రాబాద్లో పీకేస్తాం, కట్టలు కట్టేస్తాం అంటున్నారు కదా. అసలు సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారిని విమర్శించేంత హక్కు ఎవరికైనా ఉన్నదా? అంతగానం ఆయన తీసుకొని వచ్చిండు. అంతగానం ఆయన తీసుకొని వచ్చినాక సికింద్రాబాద్ పార్లమెంట్లో పూర్తి స్థాయిలో గెలిపి కిషన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఫైట్ ఉండబోతా ఉందా, బీఆర్ఎస్కి కాంగ్రెస్ బీజేపీకి ఫైట్ ఉండబోతా ఉందా అంటే ముమ్మాటికి ఇక్కడ సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి వన్ సైడ్ దాదాపు మంచి మెజారిటీతో గెలిచే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ మరొకటి కరీంనగర్. కరీంనగరంలో మొత్తానికి బండి సంజయ్ మరోసారి గెలవబోతా ఉన్నాడు. గెలిచే క్లియర్, ఎందుకంటే ఇవి ఆల్రెడీ సిట్టింగ్ స్థానాలు కాబట్టి చెప్తా ఉన్నా. మూడవది ఇక్కడ ధర్మపురి అరవింద్ నిజామాబాద్.
నిజామాబాద్ సంబంధించి ఇక్కడ అరవింద్. ఈ 4 స్థానాలలో ఎక్కువ శాతంగా ఈ 4 స్థానాలు, ఇలా ఆదిలాబాద్ కూడా గోడెం నాగేష్ అన్న గెలవబోతా ఉన్నాడు. ఎందుకంటా ఉన్నామంటే కిషన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అధిష్టానంతో ఒప్పించి నిజమైనటువంటి వాళ్ళకి ఇప్పించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఎన్ని పైసలు తీసుకొచ్చిరయ్యా అంటే ఒకసారి చెప్దాం. ఇక్కడ సికింద్రాబాద్కి సంబంధించినటువంటి దాంట్లో ఇవన్నీ సనత్ నగర్ కావచ్చు, సనత్ నగర్ సికింద్రాబాద్ పార్లమెంట్ సంబంధించిందే. ఇక్కడ ఇగో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కోసం, కాచిగూడ రైల్వే స్టేషన్ కోసం, రైల్వే మ్యూజియం కోసం, ఆర్ఎం, ఇంకా ఎట్లా నోరు వస్తుందో నాకు అర్థం కాదు. ఇంతగానం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినాక కూడా ఏమి తెచ్చిండు కిషన్ రెడ్డి? కిషన్ రెడ్డి కేసీఆర్ కోవట్టు, ఎవడు కేసీఆర్ కోవట్టు, ఎవరిని సంగతి? వాళ్ళిద్దరు కలుసుకొని తాగడం మీరు చూసిరా, కలుసుకొని తినడం మీరు చూసిరా? కాంగ్రెస్ పార్టీలో చెప్పాలన్నా 2018లో ఏం జరిగిందో? 2018లో ఎలక్షన్లో ఓడిపోయినాక కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రెసిడెంట్ ఎవరిని కలిసిండు? కేసీఆర్ ఫామ్ హౌస్కి కలవలే, కేసీఆర్ తన కూర్చొని తినలే. రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు అని చెప్తారుగా మీరు. కిషన్ రెడ్డి గారిని ఇక్కడ ఎన్ని తీసుకొచ్చిండు చూడరు ప్రజలారా. ఇక్కడ నేను ఎవరినో ఒకరిని చేసుకోవడానికి కాదు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ తీసుకొచ్చిండు, అంబర్పేట్ ఫ్లైఓవర్ 266 కోట్లు, మొత్తానికి లక్ష ఎంత తీసుకొచ్చిండు? మొత్తానికి ఎంత తీసుకొచ్చిండు అంటే 1,60,895 కోట్లు తీసుకొని వచ్చిండు. ఇంకా ఏం తెచ్చినావు, ఇంకేం తెచ్చినావు అంటే ఆయన కింది స్థాయి నుంచి వచ్చినటువంటి నేత, ప్రజల్లో ఉండి పైకి వచ్చినటువంటి నేత. పరస్పరం ఏదో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీకు మొగోడు వచ్చిండు, పైడి రాకేష్ అన్న లాంటి రూపంలో వచ్చిండు, మీకు ఏలేటి మహేశ్వర్ అన్న రూపంలో వచ్చిండు. 48 గంటల మీ ప్రభుత్వం కూలుస్తా అంటే ఎవరు సపోర్ట్ చేయలే కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు చేయలేదు అంటే మీ 5 మంది షిండేలు ఉంటారని చెప్తుండు. ఉన్నారా? నిజంగానే ఉండొచ్చు, నాకు తెలిసి మంత్రివర్గంలో ఉండొచ్చు. 6 మంత్రులు మాతో టచ్ అప్లు ఉన్నారు అంటే ఆయన అంటుంటే, మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రఘునందన్ రావు ఏమంటా ఉన్నాడు, ముఖ్యమంత్రే మాతో టచ్లో ఉన్నాడు అంటున్నాడు. ఏమన్నా కిషన్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు కేసు ఉందా, లేకపోతే ఎవరన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి విషయం ఉన్నదా, లేకపోతే ఎవరన్నా బెదిరించి ఏమన్నా ఇంత తీసుకున్నాడని ఉన్నదా, బీ ట్యాక్స్లు ఆర్ ట్యాక్స్లు ఏమన్నా వసూలు చేసినని ఉన్నదా? మొత్తానికి భారతీయ జనతా పార్టీలో ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా, ప్రశాంత్ కిషోర్ నేనేం చెప్తలేను అది, ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పిండంటే భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వం మోడీ వేవ్లో, ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన మాట ఇది, మోడీ వేవ్లో 8 అనుకున్నారు ఇన్ని రోజులు, కాదంట 12 స్థానాలు కూడా కైవసం చేసుకునే అవకాశం ఉన్నదంట. మొదటి స్థానంలో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్తా ఉన్నాడు. మరి చూడాలి ఆయన, ఎందుకంటే ఆయన ఒక స్ట్రాటజిస్ట్ కాబట్టి ఉండే ఆయన చెప్పింది నిజం కావచ్చేమో. మరి ఇక్కడ మొదటి స్థానంలో ఎందుకు ఉంటుందంటే కేవలం నరేంద్ర మోడీ వేవ్లో, నరేంద్ర మోడీ ముఖ చిత్రం మీద కమలం పువ్వు గుర్తుకి ఓట్లు పడే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు. చెప్పండి ప్రజలారా, ఇవన్నీ కూడా దాపరికం చేస్తున్నది ఎవరు, దాపరిస్తున్నది ఎవరు? ఇక్కడ సన్నాసుల్లాగా పిల్లలను కూడా ముందలబెట్టి మనము వార్తలు చూపినటువంటి భాష వాడుతున్నది ఎవరు? కిషన్ రెడ్డి గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద మీరేం చేసిర్రు, ఏం చేసిర్రు అన్నదానికి ఇక్కడ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పత్రమే ఇది. ఇగో ఇవన్నీ కూడా అంటే మేము ఇన్ని చేసినాం రా బాబు, మీరేం చేసిర్రు? ఎప్పుడు 75 సంవత్సరాలు ముఖ్యమంత్రి తిడతా ఉన్నాడు, 75 సంవత్సరాల్లో మా అభివృద్ధి కాలేదు, 75 సంవత్సరాల పరిపాలన గలీజ్ కావాలని. Bharatiya Janata Party tug of war fight కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో ఉండబోతా ఉంది. కానీ 4 సిట్టింగ్ ఎంపీ స్థానాలలో మొదటగా గెలిచేది మాత్రం సికింద్రాబాద్ పార్లమెంట్ అనేది కొంచెం వేవ్ నడుస్తూ ఉన్న సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి గారి పనితనం కావచ్చు, ఇక్కడ 4 సిట్టింగ్ ఎంపీలు అయినటువంటి కరీంనగర్ కావచ్చు, బండి సంజయ్ది కావచ్చు, ఇక్కడ ధర్మపురి అరవింద్ కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్లో అభ్యర్థిని మార్చారు గోడెం నాగేష్. అక్కడ ఆదిలాబాద్లో అత్యధికంగా ఎమ్మెల్యే సీట్లు గెలిచినటువంటి జిల్లా అది. మరి చూడాలి ఎలాంటి రిజల్ట్ రాబోతా ఉంది, అసలు మే 13 వరకు ఏ పార్టీ ఎలా ఎత్తుగడ వేస్తుంది అనేది కూడా చూడాలి. మరి ముఖ్యంగా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అనేది చీల్తే కాంగ్రెస్ వైపు పోతుందా లేక